Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. కనుక మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 134వ భాగం. అతని పళ్ళు ఎద మీద దిగుతున్న కొద్దీ నొప్పికి మరింత ఉక్కిరి బిక్కిరైపోతున్న రాధిక అతని షర్టుని గట్టిగా పట్టుకుంటే దాదాపు 2-3 సార్లకు చర్మం మామూలు స్థితికి రావడంతో నెమ్మదిగా స్పృహ తప్పిపోయింది రాధిక. పాము పగాటుకి గురవడంతో పూర్తిగా స్పృహ తప్పిందని అర్థమై, రాధి రాధి నా మాట వినిపిస్తుందా అని సంజయ్ చెంప మీద తడుతుంటే సన్నగా మూలిగి మళ్లీ పడుకోవడంతో తన నోటి నుండి మెడ వరకు కారిన నొరగని నీటుగా క్లీన్ చేసి వెంటనే మెడికల్ షాప్కి పరిగెత్తాడు సంజయ్. దగ్గరలోనే ఉన్న మెడికల్ షాప్లో తనకు కావాల్సిన మెడిసిన్స్ తీసుకుని మెరుపు వేగంతో ఇంటికొచ్చిన సంజయ్ పాముకాటు విషం ఎఫెక్ట్ చూపించకుండా ముందు ఇంజెక్షన్ చేసి తడిబట్టతో తన ఫేస్ మొత్తం క్లీన్ చేస్తుంటే ఆ చల్లదనానికి నెమ్మదిగా కళ్ళు తెరిచింది రాధిక. రాధి, ఇప్పుడెలా ఉంది, ఓకేనా అని కంగారుగా అడుగుతున్నాడు సంజయ్. తను పాముని చూడడం, అది కాడేయడం, సంజయ్ తన నోటితో రక్తం లాగడం మొత్తం గుర్తొస్తుంటే ఏడుస్తూ అతన్ని చిన్నపిల్లలా చుట్టుకుపోయింది రాధిక. ఏం కాలేదు రాధి, నేనిక్కడే ఉన్నాను కదా, భయపడకు. పాము బావా పాము అని ఏడుస్తుంటే, మరేం పర్లేదు, దాన్ని నేను చంపేశాను, don't worry. అయినా అంత నెగ్లిజెన్స్గా ఎలా ఉన్నావు? అపార్ట్మెంట్లో కూడా పాములు వస్తాయని నాకు తెలియదు బావా. పిచ్చిదానా, కొద్దిగా చెట్లున్నా పాములు ఆటోమేటిక్గా చేరతాయి. అలాంటిది మనకి చుట్టుపక్కలంతా ఇంత పెద్ద గార్డెన్ ఉంది, పాములు రాకుండా ఎలా ఉంటాయి? మొక్కల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. టైంకి నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ప్రమాదం తప్పిందో తెలుసా? అవునన్నట్టు తలూపితే, ఈరోజుకి ఫుడ్ తీసుకోకు, పాలు మాత్రం తాగు, అలానే నైట్ కూడా మేల్కొనే ఉంటే మంచిది. నైట్ అంతానా? ఎలా బావా, ఏదో ఒక టైంలో నిద్ర వస్తుంది కదా. నవ్వి, మరేం పర్లేదు, నీకు నేను కంపెనీ ఇస్తానులే అని చెప్పి తనకి వేడిగా పాలు తీసుకురావడానికి వెళ్ళాడు సంజయ్. రాధికకి వేడిగా పాలు తాగించి ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా కొద్దిగా తినేసి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఏంటి బావా, నాతో మాట్లాడతానని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేశావేంటి? మాట్లాడు, నేనేమైనా వద్దన్నానా? నువ్విలా ల్యాప్టాప్ పట్టుకుంటే నేనేం మాట్లాడను? నువ్వేం మాట్లాడినా నేను వింటానుగా, నో ప్రాబ్లం. చిరాగ్గా, అయినా నాకు తెలియక అడుగుతాను, నువ్వొక డాక్టర్వి కదా, మరి నీకు ల్యాప్టాప్తో ఏం పనుంటుంది అని కాస్త కోపంగా అడిగింది రాధిక.
నవ్వి, ల్యాప్టాప్తో పనిలేదు, బట్ వరల్డ్లో కొత్తగా జరుగుతున్న సర్జరీస్, వాటి ఎఫెక్ట్స్, ఆ సర్జరీ వల్ల పేషెంట్ కండిషన్, వీటన్నిటి గురించి ఎప్పటికప్పుడు కొత్తగా తెలుసుకోవడానికి నేను ల్యాప్టాప్ యూజ్ చేస్తానన్నాడు. నోరు తెరుచుకొని, నువ్వు ఆల్రెడీ డాక్టర్వేగా బావా, ఇవన్నీ నీకెందుకు? పిచ్చి రాధి, సైన్స్ అనేది చాలా పెద్దది. పెరుగుతున్న టెక్నాలజీకి క్షణానికో మార్పు. ప్రాణాన్ని ఆఖరి క్షణం వరకు బతికించడానికి మనిషి చేస్తున్న ప్రయత్నాలెన్నో, కనుక్కుంటున్న కొత్త ఆవిష్కరణలు లెక్కలేనన్ని. వాటన్నిటి గురించి తెలుసుకోవడానికి నేను చదివిన డాక్టర్ చదివే కాదు, నా జీవితమంతా చదివినా ఇంకా వస్తూనే ఉంటుంది. నిజమా బావా? హా, అందుకే కొత్తగా ఏ కంట్రీలో అయినా రిస్క్ సర్జరీ కానీ ఏదైనా రేర్ కేస్ కానీ కనిపిస్తే ఇమ్మీడియట్గా ఇంటర్నెట్లో వస్తుంది. నేను చూసేవి అవే. కానీ చూసిన వెంటనే నీకు తెలుస్తుందా బావా అది ఎలా చేశారో? దాదాపుగా 10 ఏళ్లుగా చదువుతున్నా కదా, తెలియకుండా ఎలా ఉంటుంది? కాకపోతే కాస్త బ్రీఫ్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. మోకాళ్ళు పైకి మడిచి అందులో తల పెట్టుకొని, నీ వృత్తి గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు, మరి నువ్వు తప్ప ఏమీ వద్దంటున్నా నా గురించి ఇంకాస్త ముందుకెళ్ళి ఆలోచించొచ్చు కదా బావా? ల్యాప్టాప్ చూస్తూనే ఆలోచించాను కాబట్టే ఈ 6 నెలలు నీతో ఉండడానికి ఒప్పుకున్నానన్నాడు. ఒప్పుకున్నావులే, పెద్ద గొప్పే కాని నాకు కావలసినట్టుగా నువ్వు ఉండట్లేదుగా అనగానే కళ్ళు మాత్రం పైకెత్తి తన వైపు చూశాడు. తడబడుతూ, ఏంటా చూపు, నేను చెప్పింది నిజమేగా అంది రాధిక. నిజమే, కాని నీ మీద నాకు ప్రేమ పుడితే నీ కోరిక తీరుస్తానని చెప్పానుగా, అప్పుడు ఖచ్చితంగా తీరుస్తాలే, కలవరపడకు అని వెటకారంగా ఆన్సర్ చెప్పి మళ్లీ ల్యాప్టాప్లో మునిగిపోయాడు. ఇప్పటిదాకా నా మీద ప్రేమే పుట్టలేదంటావా బావా అనగానే ఏమాత్రం ఆలోచించకుండా లేదు అనేశాడు సంజయ్. కొద్ది కొద్దిగా తన పక్కకి జరుగుతూ, పుట్టేలాగా నన్ను ఇంకొంచెం ముందుకెళ్ళమంటావా బావా? తల కూడా తిప్పకుండా ముందుకెళ్తానని చెప్పి నా పక్కకెందుకొస్తున్నావు అన్నాడు. నిన్ను కొద్ది కొద్దిగా ముగ్గులోకి దింపడానికి బావా అంటూ సైడ్ నుండి రెండు చేతులతో అతన్ని హగ్ చేసుకుంటే, ముగ్గులోకి దింపడం అంటే ఇలా పట్టుకోవడమా అంటూ ల్యాప్టాప్ చూస్తూ అడిగాడు. కోపంగా ఆ ల్యాప్టాప్ని టక్కున మూసేసి పూర్తిగా అతడి ఒళ్ళో చేరిపోయి అతనితో సహా బెడ్ మీద వాలిపోయింది రాధిక. ఏయ్, ఏం చేస్తున్నావే? ఇంత పెద్ద మనిషి నీతో మాట్లాడుతుంటే అసలు వినిపించుకోకుండా ల్యాప్టాప్ చూస్తూ కూర్చుంటావు. నేను ఈరోజు ఎలాగైనా నిన్ను ముగ్గులోకి దింపుతాను. ఆ దింపి తర్వాత ఏముంది, మనిద్దరం ఒకరినొకరం ఇలా గట్టిగా హత్తుకుంటాం. ఆ తర్వాత నువ్వు నా కాలి మీద కాలితో ఇలా రాస్తావు. తర్వాత కాసేపటికి మనిద్దరి బట్టలు ఎక్కడో దూరంగా పడిపోతాయి అంటుంటే, ఆ తర్వాత తర్వాత ఏముంది, 3 మంత్స్ తర్వాత నేను వాంతులు చేసుకుంటా అనగానే అయోమయంగా, ఏంటి అంటే 3 నెలల తర్వాత నా కడుపులోకి నీ బేబీ వచ్చేస్తుంది బావా.
అంతేనా? హా, సినిమాల్లో ఇంతవరకే చూపించారు అనగానే గట్టిగా నవ్వేశాడు సంజయ్. ఉక్రోషంగా ఎందుకు నవ్వుతున్నావు బావా అంటే, నువ్వు చిన్నపిల్లవని పదే పదే ప్రూవ్ చేస్తున్నావు రాధి. నేనేం చిన్నపిల్లని కాను. అవునవును, చాలా పెద్ద పిల్లవి అని నవ్వుని ఆపుకుంటూ వెటకారంగా అంటుంటే, నవ్వకు, నా కోపం వస్తుంది. వస్తే వచ్చింది, తప్పుకో. ఈరోజు తాడోపేడో తేలిపోవాల్సిందే. ప్రకృతికి విరుద్ధంగా నిన్ను నేను రేప్ చేసైనా సరే నీ బిడ్డని నా కడుపులో పడేలా చేసుకుంటాను అని హీరో ఈ లెవెల్లో అంటుంటే తన మాటలకి వద్దన్నా వస్తున్న నవ్వుని ఆపుకుంటూ తనకి పక్కకి జరగబోయాడు సంజయ్. తనకా ఛాన్స్ ఇవ్వకుండా పూర్తిగా అతని పొట్ట మీద కెక్కి కూర్చుని, ఏంటి వెళ్ళిపోతున్నావు, చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు? అరే లెమ్మంటుంటే అంటూ తన నుండి ఆమెను జరపబోతుంటే, కుదరదు, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, ప్లీజ్ బావా, నా కళ్ళల్లో నీ మీద ప్రేమ తెలియట్లేదా? ఒక్కసారి నన్ను చిన్నపిల్లలా కాకుండా ప్రేయసిలా చూడు. నీకు తెలియకుండా నువ్వే నన్ను దగ్గరికి తీసుకుంటావు, ప్లీజ్ అని గోముగా రాధిక అడుగుతుంటే అసహనంగా రాధీ అన్నాడు సంజయ్. ఏంటి రాధీ, నా పేరు నువ్వేం గుర్తు చేయక్కర్లేదు. ముగ్గులోకి దింపుకో అన్నావుగా, నేను ట్రై చేస్తా, నువ్వు మాట్లాడకు. సరే ట్రై చెయ్యి, wish you all the best అంటూ సంజయ్ కళ్ళు మూసుకున్నాడు. గుడ్ బాయ్, నేను ట్రై చేస్తా, don't disturb అంటూ చూపుడు వేలితో అతని నుదుటి నుండి రాస్తుంటే చిన్నపిల్లలా తను చేస్తున్న చేష్టలకి నవ్వొస్తుంది సంజయ్కి. నన్ను చిన్నపిల్ల అంటావుగా, చెప్తా నీ సంగతి అంటూ నెమ్మదిగా అతని బుగ్గ మీద గట్టిగా కొరికేసింది. గట్టిగా అరుస్తూ పైకి లేచేశాడు సంజయ్. రెండడుగులు వెనక్కి వేసి నవ్వుతూ చూస్తుంది రాధిక. అబ్బా అనుకుంటూ బలంగా దిగిన పళ్ళకి లైట్గా బ్లడ్ వస్తుంటే చేత్తో తడిమి చూసుకుంటూ, ఒసే రాక్షసి, ఏం చేశావు నువ్వు? చిన్నపిల్లని కదా బావా, పిల్లలు ఇలానే కొరుకుతారు అని కూడా నన్ను ఇలానే కొరికింది అంటుంటే మెల్లో ఉన్న చైన్ని నోట్లో పెట్టుకుని, తిక్క కుదిరిందా, ఇంకోసారి నన్ను చిన్నపిల్ల అనవులే అని నవ్వుతుంది రాధిక. రాక్షసి, నీకు పాము కరిచిందే, ఇప్పుడు నా బాడీ పాయిజన్ అయితే? పాము విషాన్నే నోట్లో పెట్టుకున్న వాడివి, కొరికినంత మాత్రాన ఏం కాదులే బావా. కోపంగా నిన్నేం చేస్తానో చూడవే అంటూ తనని పట్టుకోవడానికి రావడంతో అమ్మ వద్దు అంటూ అక్కడి నుండి పరుగందుకుంది రాధిక. ఆగవే కోతి పిల్లలా కొరికావు, ఈ ఫేస్తో రేపు హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి? మాస్క్ తీసుకెళ్ళు బావా, పర్వాలేదులే. కానీ కొరికిన దానికి నీకు పనిష్మెంట్ ఇవ్వాలిగా, మర్యాదగా దొరుకు. నేను పట్టుకున్నానంటే నీకిచ్చే పనిష్మెంట్ దీనికి డబుల్ ఉంటుంది, అందుకే దొరకను అని కిలకిలా నవ్వుతూ ఇల్లంతా పరిగెడుతూ సంజయ్ని పరిగెత్తిస్తుంది రాధిక.
కోపంగా, రాధీ don't irritate me, మర్యాదగా రా, లేదంటే. వద్దు బావా ప్లీజ్, చిన్నపిల్లని, ఈ ఒక్కసారికి వదిలేయ్ అంటూ మళ్ళీ బెడ్రూంలోకి వెళ్ళి ఈ ఒక్కరోజుకి హాల్లో పడుకో బావా అంటూ క్షణంలో వెళ్ళి డోర్ వేసుకునేది కాస్త ఒక్కంగలో అక్కడికి వచ్చిన సంజయ్ తను డోర్ వేయకుండా డోర్ని గట్టిగా పట్టుకోవడంతో అటువైపు నుండి ప్లీజ్ బావా ఈ ఒక్కసారి వదిలేయ్ అంటూనే డోర్ వేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా, ఇన్ని రోజులు పోనీలే పాపమని వదిలేశానే, ఇక నిన్ను వదలను అంటూ ఫోర్స్గా డోర్ని వెనక్కి తోసేశాడు. అరుస్తూ బెడ్ మీదకి పడిపోయింది రాధిక. ఇప్పుడెక్కడికెళ్తావే అంటూ తన మీదకి చేరబోతున్న సంజయ్ని ప్లీజ్ బావా ఈ ఒక్కసారికి వదిలేయ్ అంటూ వెళ్ళబోతుంటే తను వెళ్లకుండా వెనుక నుండి గట్టిగా పట్టుకుని ఇప్పుడెక్కడికెళ్తావు అంటూనే ఆమె రెండు చేతుల్ని ఒక చేత్తో గట్టిగా మడిచి మరో చేత్తో ఆమె మెడ చుట్టూ చెయ్యేసి తను కదలకుండా బంధించేశాడు సంజయ్. ఇప్పుడెక్కడికెళ్తావే, ఎంత గట్టిగా కొరికావో తెలుసా? పెద్ద కళ్ళను వెనక్కి తిప్పి సారీ బావా, ప్లీజ్ బావా, ఈ ఒక్కసారి వదిలే, ఇంకెప్పుడు ఇలా చెయ్యను. నో వే, నన్ను కొరికావుగా, కొరికితే ఎలా ఉంటుందో నీకు తెలియద్దా? అమ్మో వద్దు బావా, నొప్పొస్తుంది. పోనీలే, పాము కరిచింది కదా, పాపమని నీకోసం మేల్కొని కూర్చుంటే నా బుగ్గని పచ్చడి చేస్తావా? ఇప్పుడు చూడు నీ బుగ్గనేం చేస్తాను అంటూనే వదలకుండా ఆమెనలా గట్టిగా పట్టుకుని ఆమె బుగ్గ మీద కొరకబోతుంటే వద్దు బావా ప్లీజ్ బావా అంటూ తలని అటూ ఇటూ తిప్పుతూ ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు రాధిక. కోపంగా పళ్ళు బిగబెట్టి కదలకుండా ఉన్నావంటే ఒక్కసారి వదిలేదంటే నీ ముఖమంతా రెడ్ మార్క్ వేసుకోవాల్సి వస్తుంది, కాబట్టి కీప్ క్వైట్ అన్నాడు సంజయ్. వద్దు, నువ్వు గట్టిగా కొరుకుతావు, ప్లీజ్ బావా అంటూ చిన్న పింజలా గింజుకుంటుంటే నువ్వేమైనా మెల్లిగా కొరికావా, కదలకే అంటూ ఆమెను ఇంకాస్త గట్టిగా బిగించి పట్టుకుని తనెక్కడైతే కొరికిందో అదే ప్లేస్లో కొరకబోతుంటే వద్దు అని గట్టిగా కిలకిలా నవ్వుతూనే తల పక్కకి తిప్పుతూ కాళ్ళు గట్టిగా ఆడిస్తూ వెళ్ళిపోవడానికి చూస్తుంది రాధిక. అసహనంగా కదలకు అంటూనే ఆమె నడుం వరకు ఓ కాలేసి కదలకుండా చుట్టేసి గెట్ రెడీ బేబీ అంటూ ఆమె బుగ్గ మీద కొరకబోతుంటే రాధిక ఒక్కసారిగా పక్కకి జరగడంతో ఆ తోపుటాటలో తనని వదలకుండానే పచ్చగా మెరుస్తున్న ఆమె మెడ మీద తన పళ్ళను దింపేశాడు సంజయ్. సున్నితమైన ప్రదేశంలో తాకిన అతని పెదవుల తాకిడికి ఒళ్ళంతా జివ్వుమనగా గట్టిగా కళ్ళు మూసేసిన రాధిక నోటి నుండి హా అన్న మత్తైన అక్షరం మాత్రమే వెలువడితే ఇన్ని రోజులు తనకెంత చేరువగా ఉన్నా ఏ రోజు తన హద్దు దాటని సంజయ్లో మొట్టమొదటిసారి అంత దగ్గరగా తనకి అంత చేరువగా వచ్చిన తొలి ఆడస్పర్శకి తెలియకుండానే వశం తప్పాడు.